SANGAREDDY జిల్లా మునిపల్లి మండలం బుదేరా పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో కొండాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేష్ మాట్లాడుతూ నమ్మదగిన సమాచారం మేరకు బుధవారం నాడు సాయంత్రం ఐదు గంటల సమయంలో మునిపల్లి ఎస్ఐ ఎం రాజేష్ నాయక్ మరియు సిసిఎస్ సిబ్బందితో కలిసి మునిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల టోల్ ప్లాజా టోల్గేట్ ముందు ఎన్హెచ్ అరవై ఐదు రోడ్డుపై వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా బీదర్ వైపు నుండి అనుమానాస్పదంగా వస్తున్న grey colour Maruti Ertiga car number T S సున్నా ఆరు ఏ రెండు నాలుగు ఎనిమిది ఎనిమిది కారును ఆపి తనిఖీ చేయగా అట్టి కారులో డిక్కీలో నల్ల కలర్ పాలిథిన్ కవర్ కనిపించగా అట్టి వాహనాన్ని పక్కకు పెట్టించి అందులో గల ముగ్గురు వ్యక్తులను కిందికి దించి వివరాలు తెలుసుకొనగా ఆ ముగ్గురు వ్యక్తుల పేర్లు మహమ్మద్ హాజీ అలీ, మహమ్మద్ మహారాజ్ అహ్మద్, ఇల్లియాజ్ ఖాన్ అని తెలిపారు. అట్టి Maruti Ertiga car number T S సున్నా ఆరు ఏ రెండు నాలుగు ఎనిమిది ఎనిమిది కారును ఆపి క్షుణ్ణంగా తనిఖీ చేయగా డిక్కీ భాగంలో ఐదు వందలు గ్రాముల ఎండు గంజాయి రెండు ప్యాకెట్స్ ఉన్నట్లు గుర్తించి స్వాధీనపరచుకోవడం జరిగింది. అట్టి గంజాయి సరఫరా చేసిన ఇద్దరు వ్యక్తులు పరాయిలో ఉన్నారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి మిగతా వారిని కూడా త్వరలో అరెస్టు చేసి రిమాండ్కు పంపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Kondapur circle inspector D Venkatesh, Munipalli sub inspector M Rajesh Naik మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఇట్టి విషయంలో జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ సిబ్బందిని అభినందించినారు.
ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల సమయంలో మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్ గారికి ఒక నమ్మదగిన సమాచారం వచ్చింది. ముగ్గురు వ్యక్తులు కర్ణాటక నుండి బీదర్ నుండి SANGAREDDY వైపుకు ఎర్టిగా కారులో గంజాయి తీసుకొస్తున్నారనేటువంటి సమాచారం మేరకు మన హైవేలో ఉన్నటువంటి కంకోల్ టోల్ ప్లాజా దగ్గర ఆ వెహికల్ చెకింగ్ చేస్తుండగా ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా ఎర్టిగా వెహికల్, గ్రే కలర్ వెహికల్లో రావడం జరిగింది. అటు వెహికల్ని ఆపేసి దాన్ని చెక్ చేస్తే అందులో మా వెనక సీట్లో రెండు బ్లాక్ బ్లాక్ కలర్లలో బ్లాక్ కవర్లలో ఒక ఐదు వందల గ్రాముల ఎండు గంజాయి దొరకడం జరిగింది. చట్టపరంగా వాళ్ళని వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది.